డాక్టర్ దయానంద్ గారు కూడా మరి కేక్ కట్ చేసే కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
దాన్ని కొంచెం పోను అలా.
తప్పండి గట్టిగా. ఏ మేడం గారు వినపడట్లేదంట. అది కేవ్ కేక.
ఎలా? Camp office full.
మగవా మగవా సాంగ్ పెట్టు.
నేను కార్లో పెట్టాను అవి. కార్లో వెనక. మరి నేను సార్ పక్కన ఉన్నా, మళ్ళీ చేస్తాను. కిందకి.
చలగల నరసింహరావు గారు పుట్టినరోజు చేసుకుంటున్నారంటే వారు ఎంతో అదృష్టవంతులు అనుకుంటున్నారు. ముందు.
ముందుగా వేదికను అలంకరించిన వివిధ రంగాల్లో కూడా, అలాగే మన ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి విచ్చేసిన మన సోదరీమణులందరికీ కూడా, మహాలక్ష్ములకందరికీ కూడా, చిన్నారి పిల్లలకి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ముందుగా చెప్పాలంటే మనకి ఇంత స్వేచ్ఛ స్వాతంత్రం స్త్రీకి అంత ఆషామాషిగా రాలేదు. ఈ మహిళా దినోత్సవం పుట్టుక వెనుక దాదాపు 97 సంవత్సరాల పోరాటం ఉంది. ఇది మొట్టమొదటిసారిగా మన దేశంలోనే కాదు, అమెరికాలో ఏ ప్రపంచంలో ఎక్కడ చూసిన మహిళలు భయంకరమైన అణచివేతకి, శ్రమ దోపిడీకి గురవుతున్నారు. దానికి నిరసనగా అమెరికాలో మొట్టమొదటిసారిగా ఉద్యమం స్టార్ట్ చేశారు. మహిళలందరూ కలిసి దాదాపు 97 సంవత్సరాలు పోరాటం చేశారు. 1811లో మొదలుపెట్టి చేస్తే 1907కి 8కి వాళ్ళ పోరాటం ఫలించి వాళ్ళకి కొన్ని హక్కులు కల్పించడం జరిగింది. వాళ్ళు అడిగినవి కూడా ఏం లేదు, వారానికి సెలవు ఉండాలి, ఒక రోజు సెలవు ఉండాలి, తర్వాత పర్ డే మరి 8 గంటల పని వేళలు ఉండాలి, అలాగే వేతనం కూడా సమాన వేతనం ఉండాలి. ఇలాంటి కోరికలు కోరి వాళ్ళు సాధించుకున్న దానికి గుర్తుగా వాళ్ళ ఆనందోత్సాహాలతో మహిళా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. అది దాని స్ఫూర్తిగా అన్ని దేశాల్లో వ్యాపించి మన దేశంలో కూడా జరుపుకుంటున్నాం. మన దేశం సంగతి చూస్తే మరి మన మొరిశెట్టి సాంబయ్య గారు చెప్పినట్టు అన్ని పొగిడారు, అన్ని చేశారు, కానీ వాస్తవంలో మహిళలను అలా చూడలేదు. కాలు కింద అలా తొక్కి పట్టి ఉంచారు. ఒక మగవాడికి బానిసలాగా ఉండమని చేశారు. వాస్తవం చెప్తే నవ్వుకుంటున్నారు కానీ అదంతా వాస్తవము, మీకు కూడా తెలుసు. ఈ ఒక్కరోజు పొగుడతారు, తర్వాత మర్చిపోతారు. దానికి మనకు ఎన్నో పోరాటాల ఫలితంగా ముఖ్యంగా చెప్పాలి, మన సోదరి మనం చెప్పారు, అంబేద్కర్ గారిని ఎంతో గుర్తు చేసుకోవాలి మనం. ఆయన మనకి హక్కులు కల్పించారు రాజ్యాంగంలో. అలాగే మన మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారిని కూడా స్మరించుకోవాలి. వాళ్ళు ఆ టైం నుంచే వాళ్ళు మనకు పోరాటం చేసి మహిళలకి చదువు చెప్పడం, ముందు చదువు వస్తే ఇల్లు బాగుపడుతుంది. ఒక మహిళ విద్యావంతురాలైతే కుటుంబం ఎంతో డెవలప్ అవుతుంది అన్న కాన్సెప్ట్తో ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ఇప్పటికి ఏ కాలేజీలో చూసినా ఫుల్గా అమ్మాయిలే ఉంటున్నారు, వాళ్ళే ఎక్కువ పర్సెంటేజ్ సక్సెస్ కూడా వాళ్ళే అవుతున్నారు. కనుక ఇప్పుడు తల్లిదండ్రులందరూ కూడా అమ్మాయిల ఎడ్యుకేషన్ మీద చాలా వరకు 90% కుటుంబాల్లో మార్పు వచ్చింది. మా పిల్లలు బాగా చదువుకోవాలనుకుంటున్నారు. ఇంతకు ముందులాగా ఏదో సంతకం పెట్టడం వస్తే చాలు, చాకలి పద్దు రాయడం వస్తే చాలు పెళ్లి చేసేద్దామని ధోరణి చాలా వరకు తగ్గింది, అక్కడక్కడ కనపడుతుంది. అట్లాంటి వాళ్ళని కూడా మనము మార్చుకొని వాళ్ళని కూడా మనం మన దాంట్లోకి తెచ్చుకొని పిల్లల భవిష్యత్తు గురించి వాళ్ళకి నచ్చ చెప్తే వాళ్ళు కూడా మారుతారు. అలాగే అమ్మాయిలు మీ అందరికీ కూడా చెప్తున్నాను, ఈ సంవత్సరం మన మహిళా దినోత్సవ కాన్సెప్ట్ ఏంటంటే ఇన్స్పిరేషన్ అండ్ ఇంక్లూజన్. ఇన్స్పిరేషన్ అంటే మీరు ఎవరైనా వ్యక్తిని తీసుకొని వాళ్ళ విజయాలను చూసి ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళలో ఉండే క్వాలిటీస్ ఏంటి, వాళ్ళు ఎందుకు సక్సెస్ సాధించారు వాళ్ళ రంగంలో అనేది మనం గుర్తించి అవి కూడా మనం అడాప్ట్ చేసుకొని వాళ్ళలాగా కృషి చేయాలి అనేది ఇంక్లూజన్ అంటే అదే. వాళ్ళలాగా కృషి చేసి సాధించాలనే సంకల్పం పెట్టుకొని మీరందరూ కూడా మీ మీ ఎంచుకున్న రంగాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రంగం ఎంచుకుంటారు. అందరూ ఒకే చదవాలని లేదు. డాక్టర్ అవ్వచ్చు, లాయర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, టీచర్స్ అవ్వచ్చు, పైలట్స్ అవ్వచ్చు, ఏ రంగమైనా సరే చెప్పుకుంటూ పోతే అన్ని రంగాల్లో ఉన్నారు. ఏ రంగంలో అయినా సరే మీరు ఫస్ట్ మీ లక్ష్యం మర్చిపోవద్దు. మీరు ఏదైతే గోల్ నిర్ణయించుకున్నారో దానికి అనుగుణంగా మీరు కష్టపడి సాధన చేసి మీరు విజయం చేకూర్చుకోవాలి.